హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. April 6న నిర్వహించబోతున్న ఎంఐ ఫ్యాన్ ఫెస్టివల్ను పురస్కరించుకొని ప్రముఖ చైనా ఫోన్ల కంపెనీ షియోమి తన స్మార్ట్ ఫోన్స్ అలానే యాక్సెసరీస్పై ఆసక్తికర డిస్కౌంట్స్లను అనౌన్స్ చేసింది. ఈ ఆఫర్లు ఎంఐ స్టోర్ యాప్లో అందుబాటులో ఉంటాయి. ఎంఐ ఫ్యాన్ ఫెస్టివల్లో భాగంగా షియోమి 9,999 రూపాయలు విలువ చేసే రెడ్మీ నోట్ 4ను కేవలం ఒక్క రూపాయికే విక్రయించబోతుంది. కానీ దీని కొరకు ఒక కండిషన్ ఉంది. ముందుగా బుక్ చేసుకున్న 20 మందికి మాత్రమే ఇవి లభిస్తాయి. ఈ ప్రత్యేక సేల్ April 6 ఉదయం 10 గంటలకు ప్రారంభమవుతుంది. కేవలం ఎంఐ స్టోర్ యాప్లో మాత్రమే ఈ సేల్ అందుబాటులో ఉంటుంది. అలాగే April 6 మధ్యాహ్నం 2 గంటలకు జరిగే సేల్లో భాగంగా ఎంఐ బ్యాండ్, ఎంఐ పవర్ బ్యాంకులను కూడా కేవలం ఒక్క రూపాయికే విక్రయించనున్నారు. వీటిలో కూడా ఎంఐ పవర్ బ్యాంకులు ముందుగా బుక్ చేసుకున్న 50 మందికి, ఎంఐ బ్యాండ్లు ముందుగా బుక్ చేసుకున్న 40 మందికి మాత్రమే లభిస్తాయి. దీని కొరకు గూగుల్ ప్లే స్టోర్ నుంచి ఎంఐ స్టోర్ యాప్ని ఇన్స్టాల్ చేసుకొని రిజిస్టర్ చేసుకోవడం ద్వారా మీరు కూడా ఈ ఆఫర్లో పాల్గొనవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.